అసెంబ్లీ సెషన్ అటెండ్ అవుతారా?
అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇంతసేపు నేను ప్రజెంటేషన్ ఇచ్చాను. ఈ ఇచ్చిన ఇంతసేపు ప్రజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటికి వస్తాయి, ప్రజల సమస్యలు మనం చెప్పగలుగుతాం. నీకు లేదు నూట డెబ్బై ఐదు మందిలో నీకు నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకు ఇంతే సమయం ఇస్తాం ఐదు నిమిషాలు అందరితో పాటు, దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవరు చెప్పగలుగుతాడు, ఏమని చెప్పగలుగుతాం? నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే మూడు టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇచ్చిన, ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే, మరి లీడర్ ఆఫ్ the opposition అనే వ్యక్తి మాట్లాడినప్పుడు సమగ్రంగా తాను మాట్లాడే అవకాశము పరిస్థితులు అసెంబ్లీలో స్పీకర్ ఇవ్వాల్సిన ధర్మం స్పీకర్కు ఉంది. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ. కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయంటే అది లేదు. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్షం. ఆ పార్టీని కూడా నువ్వు ప్రతిపక్షం అనడంలా, ఆ పార్టీని నువ్వు ప్రతిపక్షం ఎందుకు అనడంలా? ప్రతిపక్షం మనం అన్నాం అనుకో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు publicpulse ఛానల్. వీడియో చూస్తున్న వారిలో ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే టాపిక్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అనేది ఎంత ముఖ్యం, అసెంబ్లీ సమావేశాల్లో మన రాజకీయ నాయకులు పాల్గొని మాట్లాడటం ఎంత ముఖ్యం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల విషయమై ఒక నాయకుడి పేరు గట్టిగానే వినిపిస్తుంది. ఆ నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తమ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి నేటి వరకు అసెంబ్లీ సమావేశాల్లో ycp party ycp party అధినేత ys jagan mohan reddy అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్న దాఖలాలు లేవు. దీని వలన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ys jagan mohan reddy తన పదవి కోల్పోతారని, దానికి కారణం అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవటమేనని బహిరంగంగా చెప్తున్నారు. ఇది నిజమేనా? అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే ఒక నాయకుడు తన పదవిని కోల్పోతారా? అది ఎంతవరకు నిజం అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే అసలు అసెంబ్లీకి వెళ్ళకపోవటం అనేది అంత పెద్ద నేరమేనా? ఒకవేళ ఇప్పుడు ఎలా అయితే ys jagan mohan reddy అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళటం లేదో, అటువంటి నాయకులు, అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి నాయకులు గతంలో కూడా ఉన్నారా అనే విషయానికి వస్తే ముందుగా మీకు క్లారిటీ రావాలి. అదేంటంటే మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవటం వలన తన పదవిని కోల్పోతారని ఇప్పుడు ఎవరైతే గట్టిగా చెప్తున్నారో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన వ్యక్తిగా ఉన్నారు. దాదాపు రెండున్నర సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళని దాఖలాలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్లో ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలకు గాను నవంబర్ పంతొమ్మిదవ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ycp నాయకుల నుంచి అవమాన పాలై ycp నాయకులు మాట్లాడిన కొన్ని మాటల వలన వాటిని అవమానంగా తీసుకొని అప్పట్లో ఒక శపథం చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిస్తేనే తప్ప, లేదా ys jagan mohan reddy అసెంబ్లీలో ఉన్నన్ని రోజులు తాను అసెంబ్లీలో అడుగుపెట్టనని అసెంబ్లీని బహిష్కరించి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదవ తారీఖున అసెంబ్లీ నుంచి బయటకు వచ్చారు. అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తదుపరి ప్రెస్ మీట్ పెట్టి తాను అవమాన పాలయ్యారని, తన కుటుంబాన్ని ycp నాయకులు అసభ్యంగా మాట్లాడారని ఒక ఎమోషనల్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. దీనిపై అప్పట్లో చాలా చర్చలే జరిగాయి. ఇది ycp పైన చాలా ఎఫెక్ట్ పడింది. ప్రజల్లో కూడా ఒక టీడీపీ పైన ఒక సానుభూతి, ycp పైన ప్రజల్లో ఒక అపనమ్మకాన్ని, కోపాన్ని కలిగించాయి. అయితే నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఒక కారణం అనేది చెప్పారు. ycp నాయకులు తన కుటుంబాన్ని అవమానపరిచారని, తనను అవమానపరిచారని, మర్యాద లేని మాటలతో దూషించారని అప్పటి చంద్రబాబు నాయుడు గారు ఎమోషనల్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చారు. కానీ ఇప్పుడున్న వై మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy assembly సమావేశాలకు వెళ్ళకపోవటానికి కారణం ఏంటి అనే విషయానికి వస్తే ఇక్కడ కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ycp నాయకులు కానీ ys jagan mohan reddy కానీ తెలుపుతున్నటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ లీడర్గా ఒక గుర్తింపు రావాలి అంటే ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను టెన్ పర్సెంట్ స్థానాలను ఆ పార్టీ గెలవాలి. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు టెన్ పర్సెంట్ స్థానాలంటే పద్దెనిమిది స్థానాలు. అయితే ycp గెలిచింది కేవలం పదకొండు స్థానాలు మాత్రమే. మొన్న జరిగిన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ycp పదకొండు సీట్లకే పరిమితమైన విషయం మనందరికీ కూడా తెలిసిందే. దీని వలన కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, ycp కి అపోజిషన్ లీడర్గా గుర్తింపు లేదని, దాని వలన అసెంబ్లీలో మాట్లాడే అవకాశం తక్కువగా ఉంటుందని, అసెంబ్లీలో మాట్లాడటానికి ఇచ్చే సమయం కూడా తక్కువగా ఉంటుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. దీన్ని కారణంగా బేస్ చేసుకున్న ycp అసెంబ్లీకి వెళ్ళటం వలన అక్కడ ఉండేటువంటి సమయం తక్కువ ఉండటం వలన ప్రజలకు ఏం క్లారిటీ ఇవ్వాలి, కాబట్టి అపోజిషన్ లీడర్గా మాకు గుర్తింపు ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాము, అక్కడికి వచ్చి మాట్లాడటానికి సమయం ఎక్కువగా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy తన పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వాస్తవానికి అపోజిషన్ లీడర్గా గుర్తింపు లేని పార్టీ అసెంబ్లీకి వెళ్ళటం వలన ప్రభుత్వం నుంచి ఇచ్చే సమయం కేవలం రెండు నుంచి ఐదు నిమిషాలు మాత్రమే. ఈ సమయంలో ycp party ప్రజలకు ఎటువంటి క్లారిటీ ఇస్తుంది, ప్రజలలో ఉన్నటువంటి అనుమానాలను ఎలా ఈ సమయంలో తొలగిస్తుంది, తాను చేసిన మంచి కానీ తాను చేయాలనుకున్న పనులు కానీ ఈ సమయంలో ఎలా ప్రజలకు తెలియజేస్తుంది అనేది ఒక అనుమానమే. కాబట్టి అపోజిషన్ లీడర్గా గుర్తింపు లేనటువంటి పార్టీ అయినా ycp party అసెంబ్లీకి వెళ్ళకపోవటం వల్ల ఒక బలమైన కారణం ఉందని మనం చెప్పుకోవచ్చు. నిజానికి అపోజిషన్ లీడర్గా గుర్తింపు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి, అక్కడ మాట్లాడాలని కొందరు ప్రజలు, తెలియని ప్రజలు అనుకుంటుంటారు. మాట్లాడటానికి సమయం లేనప్పుడు మాట్లాడే అవకాశం తక్కువగా ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి లాభం ఏంటని ys jagan mohan reddy ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే ఈ రెండు సందర్భాల్లోనూ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఒక కారణం చెప్పుకొని అసెంబ్లీ సమావేశంలో ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదనేటువంటి కారణంతో ఎగ్గొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరికి కూడా ఒక బలమైన కారణాలు ఉన్నాయని మనం ఆలోచించాలి. కారణాలు ఏమైనప్పటికీ ఇద్దరు కూడా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవటం వలన వాళ్ళు ప్రజా సంక్షేమం కానీ ప్రజల కోసం కానీ పోరాడటం లేదని మనం అనటానికి లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ప్రజలకు అసెంబ్లీలో ఏవైతే మాట్లాడాలనుకున్నారో వాటి గురించే మాట్లాడుతూ మీడియా ముఖంగా ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తున్నారు. అంటే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోయినా కూడా ప్రజల హితవే వాళ్ళు కోరుతున్నారో మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు కూడా మీడియా ముందే ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చారు, మీడియా ముందే ఎక్కువ సమయం గడిపారు. అసెంబ్లీలో మాట్లాడాలనుకున్న వారిని కానీ, లేదంటే అప్పట్లో అసెంబ్లీలో ycp party మాట్లాడినటువంటి కౌంటర్గా కానీ మీడియా సముఖంగానే ప్రజలకు ఒక క్లారిటీ అనేది నారా చంద్రబాబు నాయుడు ఇచ్చారు. అదే పద్ధతి ఇప్పుడు ys jagan mohan reddy ఫాలో అవుతున్నారు. అయితే అప్పట్లో అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన నారా చంద్రబాబు నాయుడు పదవి పోనప్పుడు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన ys jagan mohan reddy అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించినంత మాత్రాన తన పదవి పోతుంది అనటం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలలో ఒక అనుమానం రేకెత్తుతుంది.